వనపర్తి మున్సిపాలిటీకి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను అంచనా బడ్జెట్ను మునిసిపల్ కౌన్సిల్ ఏకగ్రీవంగా ఆమోదించింది. మంగళవారం వనపర్తి మున్సిపల్ కార్యాలయంలో బడ్జెట్ సమావేశం జరిగింది. మున్సిపల్ చైర్మన్ గట్టు యాదవ్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, ఎమ్మెల్యే తూడి వేమురెడ్డి, అదనపు collector local bodies Sanchit Gangwar, municipal commissioner, council సభ్యులు పాల్గొన్నారు.
పెట్టొద్దు, మా ఇంటి ఆ ఇంటికి పోవద్దు, ఆ ఇంటికి ప్రెషర్ రావాలనేది ఇది ఉల్టా ఉంది ఇక్కడ కొంచెం. ఎందుకో నాకు అర్థం కాలేదు. దాని మీద కొంచెం డీటెయిల్డ్గా పోదాం. ఆ, దీని మీద మన అడిషనల్ కలెక్టర్ గారు స్టడీ ఒక కమిటీ చేసేసి సీరియస్గా, చాలా సీరియస్గా పోవాల్సిన అవసరం ఉంది ఈ మూడింటి మీద. సో ఎవరైతే పబ్లిక్ ఎలక్టెడ్ ఎన్నికైనారో వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు, అధికారులు ఎందుకు చేయట్లేదు అనేది నాకు నిజంగా అర్థమైంది. జనరల్గా వాళ్ళు పోతే, ప్రెషర్ పెడితే వాళ్ళు కొంచెం ఫోర్స్ చేసి ఇట్లా మా వాళ్ళని ఇబ్బంది పెట్టేది అనేది పొలిటికల్ సిస్టమ్. సో ఇక్కడ కొంచెం ఉల్టా ఉంది. సో అధికారులందరూ కొంచెం మీరు అర్జెంట్ ఈ జనరల్ బాడీ అయితేనే రేపు పొద్దున మీటింగ్ పెట్టుకొని మిమ్మల్ని మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. అన్ని అన్ని విషయాల్లో కూడా మీ మీ- మీ పేరే వస్తుంది, మీ మీరే చేయట్లేదు అనే దాని మీద వస్తుంది. ఇంజనీరింగ్ సెక్షన్ కానీ, ఇంకేదైనా సెక్షన్ కానీ, శానిటేషన్ సెక్షన్ కానీ, ఏదైనా కూడా మీకు ఆ సిస్టమ్కు ఎన్నుకోబడిన వాళ్ళకి కమ్యూనికేషన్ గ్యాప్ ఉందని నాకు అనిపిస్తుంది. మీరు అర్జెంట్గా కొంచెం మీరు సెట్ చేసుకుంటే మంచిది ఇమ్మీడియట్గా. లేకపోతే మనం కొంచెం సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
Everybody is answerable to the people of this municipality. అందరూ అది ఎవరు మర్చిపోద్దు. ప్రత్యేకంగా కొన్ని కంప్లైంట్స్ ఇక్కడ మాట్లాడడం జరిగింది. ఎంప్లాయీస్ ప్రత్యేకంగా నేను సో అండ్ సో హోదాల మీద ఉన్నాను, నేను ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, నేను ఎవరికి జవాబు ఇవ్వాల్సిన అవసరం లేదంటే నేను మీకు అర్థం. అట్లాంటి యాటిట్యూడ్, అట్లాంటి అప్రోచ్ ఇక్కడ నడవదు. దయచేసి మీరు గమనించాలి. కొన్ని విషయాల్లో గతంలో ఉన్న కొంతమంది ఆల్రెడీ ఎవరి మీద యాక్షన్ తీసుకున్నారు వారికి ఆల్రెడీ ఐడియా ఉంది. కొంతమంది మీద స్ట్రిక్టెస్ట్ యాక్షన్స్ కూడా తీసుకోవడం జరిగింది. And they will not be spared if they are not working for the people.